ఈసారి కూడా మనకి ఓటేయాలి.
నేనేం ఎందుకు ఎత్తా? నాకు నా ఇంటికి ఇస్తానవా, కోటరికి ఇస్తానవా?
బాడుకో మర్యాద ఏంద్రా? నీ అవలమ్మకాల చెప్పు.
చెప్పులు మంచిగా ఉన్నాయి.
వీడే బిచ్చ బాడుకావు అంటే వీని దగ్గర చెప్పులు కొట్టేసిన అంటే నువ్వెంత కరువులో ఉన్నావు తల్లి. చెప్పు ఊర్తికే.
రే, పోయినసారి మనల్ని మర్యాద పూర్వకంగా గెలిపించారు, ఈసారి కూడా మనమే గెలవాలి ఎలాగైనా.
అయ్యా దొడ్డిలింగం, అయ్యా దొడ్డిలింగం, ఈసారి మీరు ఊళ్ళోకి వెళ్తే పలుగుతాయి మీ నడ్డి.
ఏయ్, ఎందుకురా?
నువ్వు సర్పంచ్ అయిన కంచి ఏం చేసినావు? ఊళ్ళో ఉన్నాయని ఊడ్చుకొని తిన్నావు. ఇప్పుడు ఊళ్ళో పోతే ఊరికూరికే కొడతారు నిన్ను.
నువ్వు ఊరుకోరా ఆ బోసిడి, ఊరుకోరా ఆ బోసిడి.
అయ్యా నా పేరు భూషణం.
ఏదో ఒకటి లేవో, ఇప్పటికే చాలా ఆలస్యమైంది. ఊర్లోకి వెళ్ళి బిచ్చం పడుకుందాం పద.
బిచ్చమా?
అదేరా ఓట్లు.
ఓట్లా?
రే, మనకి వెనక చేసేలు కొడతాం కూడా ఎవరు.
నువ్వు ముక్క సుక్క చూసుకుంటే నేను పిలుస్తా ఒక ఇద్దరిని.
సరే సరే, యుద్ధం పిలు పిలు.
ఇది పిలిచినా దెబ్బేగా
సతీరా.
ఏమో మరి.
సర్పంచ్ మీద కూడా నమ్మకం లేకుండా పోయింది.
చెప్పు గుర్తుకే, చెప్పు గుర్తుకే, తేడా వస్తే తేడా వస్తే తేడా.
మన ఓటు, మన ఓటు, చెప్పులు అందుకొని కొడతారు, చెప్పులు అందుకొని కొడతారు.
అమ్మ వాళ్ళ ఉన్నారా ఇంట్లో?
అడుక్కుంటానికి ఏం పని పాడలేదు, టైం లేదు పాడలేదు. అడుక్కుంటానికి ఏం పని పాడలేదు, టైం లేదు పాడలేదు.
అమ్మ సర్పంచ్ వినపడుతుంది, కొంచెం చిన్న మాట్లాడు.
వానికి వినపడాలని అన్నా.
అమ్మా నేను సర్పంచ్ని, బిచ్చగాని కాదు.
నేను అన్నది నిన్నే, ఎవరినో కాదు.
సరే అంతా పోనీ, కానీ ఈసారి కూడా నువ్వు నన్నే గెలిపించాలని పెద్ద కొడుకు అనుకోని.
మళ్ళా కుటుంబం వరుసలు కలిపేమనుకో చీరత బాడుకో.
ఎందుకమ్మా అట్లా అంటా నువ్వు?
పోయినసారి సుత కుటుంబం వరుసలు కలిపి పెద్ద కొడుకు కానీ 10,000 దొబ్బినా కదా, మళ్ళీ ఏం ముఖం పెట్టుకొని వచ్చినారా? నీ బతుకు జడ.
సరే సరే, ఈ పెద్దమ్మ ఓటు మనదే కానీ రాడే.
చెప్పు గుర్తుకే,
చెప్పు గుర్తుకే, మన ఓటు,
చెప్పు గుర్తుకే, చెప్పు గుర్తుకే, ఓలా.
మన ఓటు, మన ఓటు. బాబా బయటికి రారి. ఓ అమ్మ, మన ఊరు సర్పంచ్ గారు వచ్చాడు, బయటికి రండి.
ఆగు, కారం పట్టుకొని వస్తాను.
కారం ఎందుకు తల్లి?
నీ కంట్లే కొట్టడానికి రా బట్టే బాబు, నీ కంట్లే కొట్టడానికి రా బట్టే బాబు.
నేనేం పాపం చేసిన తల్లి?
నువ్వు చెయ్యని పాపం అంటున్నదా రా? పక్క పార్టీ వాళ్ళు ఓటుకు 5,000 ఇస్తారు, నువ్వు ముష్టి 300 ఇస్తావారా మాకు? పక్క పార్టీ వాళ్ళు ఓటుకు 5,000 ఇస్తారు, నువ్వు ముష్టి 300 ఇస్తావారా మాకు?
అది కాదమ్మా, మీ సమస్యలను తీర్చడానికి నేను తక్కువ పైసలు ఇస్తున్నా.
నీ పార్టీ గుర్తేంద్రా లింగం?
చెప్పకూడదు తల్లి.
ఇంకోసారి ఇటు మోకాన్ని వస్తే ఆ చెప్పులు మెడకేసి కొడతారా బాడుకావు. ఇంకోసారి ఇటు మోకాన్ని వస్తే ఆ చెప్పులు మెడకేసి కొడతారా బాడుకావు.
అది కాదు తల్లి.
చెప్పు గుర్తుకే మన ఓటు, చెప్పు గుర్తుకే మన ఓటు.
పదండ్రా.
చెప్పు గుర్తుకే, చెప్పు గుర్తుకే,
ఇప్పుడు
మన ఓటు, మన ఓటు, మన ఓటు.
చెప్పు గుర్తుకే, చెప్పు గుర్తుకే.
అరే ఎవర్రా మీరు?
అమ్మా నేనమ్మా సర్పంచ్ని.
మంది కొంపలు ముంచిన సర్పంచ్ కావరా, నీ ఇంట్లో పెండబెట్ట.
వేసేసాడు, బాగా వేసేసాడు.
కాకుల కంపుతో కొట్టుకుపోతావురా బోల్ లింగం.
అమ్మా ఆయన సర్పంచ్ అమ్మా, కొంచెం మర్యాద ఇవ్వండి.
బాడుకో మర్యాద ఏంద్రా? మళ్ళోసారి అంటే రోట్లేసి కొడతా, మళ్ళోసారి అంటే రోట్లేసి కొడతా. నీ అవలమ్మకాల చెప్పు.
అమ్మా నన్ను కాదు, మన సర్పంచ్ అని తిట్టాలి.
సాపిచ్చి చంపేటట్టున్నావుగా అవ్వ. నీ అవ్వ నీ ఓటొద్దు, నువ్వు ఏమొద్దు పో.
కొడక పోతే పోదు కానీ వాటి డబ్బులు ఇచ్చిపోరా. కొడక పోతే పోదు కానీ వాటి డబ్బులు ఇచ్చిపోరా.
నీ అవ్వ గిన్నె తిట్టు తిట్టింది, మళ్ళీ ఓటు డబ్బులు మాత్రం మర్చిపోతలేదు. చూడు అనండ్రా.
చెప్పు గుర్తుకే,
మన ఓటు. అన్న అన్న టైం అయింది కాదే, ఏమన్నా ఉంటే రేపు చూసుకుందాం అన్న.
ఇప్పుడు ఏం కావాలరా?
అన్న నాలుకే గుంజుతుంది, ఏమన్నా ఉంటే చెప్పచ్చు.
అన్న నాకైతే పెద్దది.
సరే సరే కొంచెం అరుసుకో వీరా.
అరే ఇద్దరు వాడు మంచిగా పైసలు ఇస్తాడు, నాకు కూడా పెద్దది పెద్ద పట్టుకురా.
ఓకే అన్న.
తొందరరా మన ఇంటికాడ తోలొస్తా, తొందరరా మన ఇంటికాడ తోలొస్తా.
The next day.
రే ఇంకోటి రాలే నరవాడు.
నువ్వు నిన్న ఇచ్చిన మంది ఎక్కువైందంట, పోయి పడుకున్నాడు.
అమ్మాయి ఏం టార్చర్.
రండిరా రండి.
రండి రండిరా.
చెప్పు గుర్తుకే.
అమ్మా ఈసారి కూడా మన చెప్పు గుర్తుగా ఓటేయాలమ్మా.
చెప్పులు మంచిగా ఉన్నాయి, చెప్పులు మంచిగా ఉన్నాయి.
వీడే బిచ్చ పాడుకోవంటే వీని దగ్గర చెప్పులు కొట్టేసిన అంటే నువ్వెంత కరువులో ఉన్నావు తల్లి?
కరువులో కాదు బ్రో, డైటింగ్ లో ఉన్నా.
కరువులో కాదు బ్రో, డైటింగ్ లో ఉన్నా.
సరే, చెప్పులు దెబ్బెత్తి దెబ్బేసినావు అని ఈసారి కూడా మనకి మన చెప్పు గుర్తుకు ఓటేయాలి.
చెప్పు గుర్తుకే.
అయ్యో, నాకు ఓటాకు లేదుగా మరి.
ఎందుకమ్మా, అప్లై చేయలేదా? నీ ఏజ్ ఎంత?
నాకు 16 సంవత్సరాల వరకే గుర్తుంది. నా డేట్ ఆఫ్ బర్త్ మర్చిపోయినా నేను. నాకు 16 సంవత్సరాలు కాబట్టి నాకు ఓటు హక్కు లేదు.
ఏంటి బాబు అన్న ఇంకోసారి?
నాకు 16 సంవత్సరాలు కాబట్టి నాకు ఓటు హక్కు లేదు.
ఓషిని అవ్వగానే ఫస్ట్ నువ్వు వెళ్ళి ఓటు అప్లై చేసుకోపోన్నాడు.
చెప్పులు బొక్క.
మంచి పని అయింది. అరే అన్న, మన 90 తాత 90 గుద్దినా అనుకో, ఓటు ఖచ్చితంగా మనకే పక్కా.
అంతేనా? అదా, ఈసారి కూడా మనకే ఓటేయాలి.
నేనేం ఎందుకు ఇస్తా? నాకు నా ఇంటికి ఇస్తానవా, కోటరికి ఇస్తానవా?
ఏంటి పట్టు మన చెప్పు గుర్తుకే.
చెప్పు గుర్తుకే.
మన ఓటు చెప్పు గుర్తుకే, మన ఓటు గుర్తుకే, మన ఓటు.
అంతే చెప్పు. జై జై ఓటు.
మెల్లగా నైట్ మూసిండుగా.
చెప్పు గుర్తుకే. చెప్పు గుర్తుకే. స్వచ్ఛమైన పేడ వాసన.
పడ్డది నా మీద గారు, నీకు స్వచ్ఛంగా ఉంటది. పడ్డది నా మీద గారు, నీకు స్వచ్ఛంగా ఉంటది. పోస్తే పోసినా కానీ అమ్మా మన చెప్పు గుర్తుగా ఓటేయాలి.
మీ గురించి నేను చెప్పలేను కానీ అన్ని మా కొడుకుతో రాపిచ్చిన, చదువుకోండి.
ఇదేంది ఇంగ్లీష్లో ఉంది ఏంది? ఏ నువ్వు చదువురా.
ఇదేంది తెలుగుగా వీడు ఇంగ్లీష్ అంటారు. ఈ ఏలుముద్రగాడు ఎట్లా సర్పంచ్ అయినా అసలు? దొరికిన దరిద్రుడు. ఇక వినపని ఆ అడ్డగాడిద, ఎదవనారేదవా, దున్నపోతు, అడక తినేటోడా, ఆ శవాల ముందు చిల్లరేరుకుంటాడా, సుత్తనే వాళ్ళు రాశారు. ఆ బిచ్చగాళ్ళ దగ్గర బిచ్చం ఏరుకుంటాడా, ఎందుకు బతానో కూడా తెలియనోడా, ముర్కాలలో పంది బొర్రినట్టు బొర్రెటోడా, కుక్క నక్క పంది అడ్డగాడిది దున్నపోతు, ఎందుకు బత్తనోరా నువ్వు భూమి బరువు? ఇంత ఆనంద తిట్టులుగా అన్నా నేను.
బ్లడ్ వచ్చేసిందిరా బాబు, బ్లడ్ వచ్చేసిందిరా నాయన. వెళ్ళి
అవన్నీ వాళ్ళు రాసిరా, నువ్వే తిడుతున్నావు అవి?
ఏ లేదన్నా, వాళ్ళ రాసిండన్నా. నేనేం తిడతాను నిన్ను? నువ్వు అంటే నాకు ఇష్టం అన్నా. ఎందుకు బత్తనం కూడా తెలియదంట, ఎందుకు బత్తనం కూడా తెలియదంట, ఎందుకు బత్తనం కూడా తెలియదంట.
ఒకటోసారి, రెండోసారి.
చాలా thanks అమ్మా, చాలా గొప్ప గొప్ప మాటలు మాట్లాడారు.
Super, thank you.
అమ్మా, ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరు లేరా?
లేరు, ఉండరు కూడా.
సరే కానీ ఇంట్లో పెద్దవాళ్ళు చెప్పు మన చెప్పు గుర్తుగా ఓటేయమని.
నీ కోటేలా అరే బై, రోడ్ లేరా?
మా ఇంటికాడ ఉంది కదా.
కరెంట్ లేరా బాయ్?
అది మా ఇంట్లో ఉంది కదా.
నీళ్ళు లేరా?
మా ఇంట్లో పోతానేగా, మా ఇంట్లో పోతానేగా.
మీ ఇంట్లో వాళ్ళు ఉన్నారుగా, వాళ్ళని ఏమనుకో, అది చాలు నీకు ఓటు.
ఇంతకు నీకు ఓటకు ఉందా?
లేదు.
అయితే నీకు నన్ను అడిగే హక్కు లేదు.
భయపడుకుంటూ పోతాను బట్టే బాస్ గాడు.